అన్నీ కూడా ఖాతాలే పెట్టిరు తప్ప నగదు బదిలీ చేసేటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేకపోయినారు. అట్లాగే రైతులకు ఇచ్చినటువంటి హామీ కూడా అంతే, పదిహేను వేల రూపాయలు మరి రైతు భరోసా అన్నారు. అట్లాగే పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు కూడా, వ్యవసాయ కూలీలకు కూడా ఇస్తామని చెప్పారు. తర్వాత తులం బంగారం ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా వీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నిటికీ ఎగనామం పెట్టడం కోసమే ఇవాళ రైతు రుణమాఫీని చేయడానికి ఓ నానా అవస్థలు పడి, అప్పులు చేసి, నానా తిప్పలు పడి అది ఒకేసారి కూడా చేసే పరిస్థితి లేదు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. అది మూడు విడతలు కావచ్చు, నాలుగు విడతలు కావచ్చు, మరి అది ఎక్కడ దాకా పోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు లక్షల రుణమాఫీ బేషరతుగా, ఎటువంటి కండిషన్స్ లేకుండా బేషరతుగా ఇవ్వాలి అని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నీ ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నావు రేషన్ కార్డులు ఇస్తానని చెప్పేసి, మరి రేషన్ కార్డు ఇచ్చినాక నువ్వు రైతు రుణమాఫీ లేదా ఇవాళ ఇవాళ కొంతమందికి ఇచ్చిన ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేయి, లక్ష రూపాయలు ఎందుకు చేస్తా ఉన్నావు? రెండు లక్షల రుణమాఫీ ఏకబిగిన ఒకేసారి చేస్తానన్నావు కదా, నువ్వు ఇస్తానన్నంత వరకు ఇవాళ చేసి రేపి మిగిలిన వాళ్ళందరికీ రేపు రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఇచ్చి నువ్వు వెంటనే వాళ్ళకు కూడా అమలు చేయి. ప్రజల నోటీస్ ఇచ్చేటువంటి టైం దగ్గరనే ఉంది మీకు. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా మీ డ్రామాలన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టారు ప్రజలు. ఏదో కోతికి బిస్కెట్ కనుక ఇచ్చినట్టు చేసినట్టు చేసి ప్రజలకి ఏదో చేతులకింత బెల్లం ముక్క పెట్టి నేను మొత్తం ఏదో చేసిన, ప్రజలందరికీ బ్రహ్మాండంగా చేసిన అని చెప్పేసి ఏదైతే నువ్వు గొప్పలు చెప్పుకుంటానో ఇటువంటి అన్ని కూడా బంద్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, Revanth Reddy ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అమలు చేసేంత వరకు, నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో ఉంది, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలదీస్తూనే ఉంటాం. మిమ్మల్ని వదిలిపెట్టాం. వందకు వంద శాతం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంత వరకు కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తాం.